R V nine Telugu news.
గాలి, నీరు, వాయువు, అగ్ని ఇవన్నీ కూడా భగవంతుడిచ్చిన సహజ ప్రసాదాలు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇది వెనక ఉన్న పట్టదారు పలుసార్లు ఆ కట్ట తెగ్గొట్టిండు. ఎందుకంటే ఆ భూమి తేలితే దున్నుకోవచ్చు అని. అయితే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జన్మభూమిలో దాన్ని నిర్మాణం చేసినాం. మళ్ళా భూగర్భ జలాలు పెరగడానికి దాన్ని పూర్తి స్థాయిలో ముంచడం మును ఇది నిర్మాణం చేసినాం. దీనికి ప్రత్యేకంగా అలుగు లేదు. ఎక్కువ అయితే దాని మీదకి వెళ్ళి ఇదే పోవాలి. ఇక్కడ ఆల్రెడీ నాలుగైదు పైపుల వైశాల్యం ఉన్నటువంటి మోరి ఉంది are and B. తర్వాత ఈ మధ్యలోనే are and B department మళ్ళా నూతనంగా దాన్ని కలవాటు మళ్ళా కొత్తగా కట్టింది. తర్వాత ఇక్కడ నరసింహమూర్తి అనే అతను ఏం చేసిందంటే దీన్ని సుమారు రెండున్నర గజాలు మూడు గజాల ఎత్తు బయటికెళ్ళి మట్టి మట్టి తెచ్చి దీన్ని నిండా నింపిండు. గ్రామ పంచాయతీ వాళ్ళు నోటీస్ ఇస్తే కూడా దాని మీద విరవకుండా పోలీసులకు కంప్లైంట్ చేస్తే కూడా అప్పుడున్న సిఐ గారు కూడా ఆయన్నే మాకు రికమెండ్ చేసిండు. ఏదో నాకు తెలిసిన ఆయన సార్ అంటే మేము ఇదంతా కూడా నీరు పల్లె మెరుగు నిజము దేవుడెరుగు. ఇక్కడ ఒడ్లోని కుంట, గుండ్ల కుంట, కానుగుల కుంట, గురుకుంట, ఈ విధంగా షాద్నగర్ ఉత్తర భాగం నీళ్ళని ఇక్కడ వచ్చి అక్కడ బొబ్బిలి చెరువు నుంచి కూడా ఐదు లక్షల ఎంపీ ల్యాడ్స్ నుంచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అది కూడా తీసుకురావడం జరిగింది. సుమారు ఐదు కిలోమీటర్ల వైశాల్యం ఏది పాటుగాలో పునరుద్ధరణ చేసింది. అయితే దానివల్ల ఏమవుతుందంటే ఈ ఒకటి రెండు మూడు నాలుగు నీళ్ళన్నీ గుండ్లకుంటకు పోయి గురుకుంటకు పోయి గురుకుంట నుంచి పెద్దిం చెరువు పోతాయి. అక్కడ చటాన్పల్లి సురసముద్రం, దూసుకల్లు పాటు నీళ్ళన్నీ కూడా సురసముద్రం, పోచమ్మ చెరువు, పెద్దిం చెరువు, తర్వాత తుంగకుంట నుంచి నర్సప్పగూడెం చెరువు పోతాయి. అక్కడి నుంచి అవన్నీ కూడా హుస్సేన్ సాగర్ తాగునీరుకు ఉపయోగపడేటివి ఇవన్నీ. ఇవాళ ఏమైందంటే ఈ అక్రమంగా నిర్మాణాలు కట్టుకొని డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకు బెండ్ అయిపోయింది. సి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే బి కిష్టయ్య నేను అందరం ఉన్నప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ విజిట్ చేసిండు. ఎన్ని చేసినా వాళ్లకు జ్ఞానోదయం కలగలేదు. ఇప్పుడు ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఎట్లుందంటే అలా శాలరీకే పరిమితమైంది. ఇప్పుడు ఇలా చూడండి, ఇది కోట్ల రూపాయలు పెట్టినా ఈ నీరు దొరకదు. బంగారం లాంటి నీళ్లు వృధాగా పోతున్నాయి. అప్పుడు తర్వాత దానికి అక్రమంగా భూమికి అడ్డంగా కట్ గోడలు పెట్టిండు. ఆ ప్రహరీ గోడ వల్ల మొత్తం చెరువు కట్టకు నీళ్లు నిండినాయి. ఇప్పుడు అది ఎక్కువ తడిస్తే చెరువు కట్ట కూడా కూలిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే లోపల నీళ్లు ఉన్నాయి, ముందరి భాగంలో కూడా నీళ్ళు నీటిమయమైపోయింది. అంటే అది కూడా కూలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా, అంటే ముఖ్యంగా అధికారులు ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు one seventy one survey number దగ్గర పురాతన కాలం పాత కర్నూలు రోడ్డు ఒక బ్రిడ్జి ఉంది. దాంట్లో నుంచి నీళ్లు బయటకు వస్తే ఎర్రగుంటకు పోవాలి. ఆ ఎర్రగుంట నీళ్ళన్నీ మళ్ళా ఒడ్లోని కుంట, తర్వాత నాగుల చెరువు దాంట్లో పోయి మళ్ళీ అవి కూడా ఇళ్ళకే వస్తాయి. ఆ నాగుల చెరువు అన్యాక్రాంతం అయిపోయింది, ఎర్రగుంట కబ్జా అయిపోయింది. అంటే are and B వాళ్ళు కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ పట్టించుకోవడం లేదు. ఇలా మన ఇంటి ముందర కూడా తవ్వేసి పెట్టారు. మనం బయటికి వెళ్ళి కారు నడుపుకొని పోవాల్సింది వస్తుంది. అంటే ప్రజాస్వామ్యంలో మనం మనం పాలించుకోవడానికి ఇష్టపడతలేం. అందరం కూడా స్వార్థానికి గురైనం. నాకేమొస్తుంది నీకేమొస్తుంది తప్ప వేరే ఏం లేదు. కాబట్టి ఎప్పుడే కానీ సహజ వనరులను సర్వనాశనం చేయకూడదు. అందుకే ఇవాళ హైదరాబాద్లో ఒక నీటి సుక్క పడితే ఇండ్ల మీదకి వస్తుంది. కారణం చెర్లు కుంటలు కబ్జాలైనాయి. అందుకే ఇవాళ హైడ్రా చేసేదానికి కూడా కొంతమంది రాజనీయ రాజకీయ నాయకులు విమర్శిస్తున్నారు. అంతా విమర్శించడం ఒక రాజకీయ నాయకుని స్వధర్మం కాదు. ఎందుకంటే భావి తరాల కొరకు ఆ డిపార్ట్మెంట్ చేస్తున్నది మనం హర్షించాలి. అందుకొరకు మనం ఉంటాం, రేపు పోతాం. కానీ ఈ సహజ వనరులన్నీ కూడా సర్వనాశనం చేస్తే మనం కూడా సర్వనాశనం అవుతాం. రాబోయే తరాలకు మనం కాపాడి పెట్టాలి. మన కాడికే తిని మోషన్స్కు పోతే ఉండేది ఏం లేదు. ఇది కథ.